హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మరో చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట అండి. మా ఇంటి దగ్గర బాబావారి గుడి ఉందన్నమాట అండి. బాబావారికి 79వ వార్షికోత్సవం చేశారు. చాలా బాగా చేశారండి. పొద్దున్నంతా పూజలు అభిషేకాలు అవి కూడా చేయించారు. అలాగే సాయంత్రం బాబావారికి మహిళలందరితోని కూడా అలాగే వచ్చిన భక్తులందరితోని లక్ష మల్లెల పూజ అనేది చేయించారనమాట అండి. ఈ పూజకి ఏ టికెట్టు లేదనమాట. వచ్చిన వాళ్ళు అందరూ చేయించుకోవచ్చు. అలాగే చాలా మంది భక్తులు అయితే వచ్చి ఈ పూజలో పాల్గొని చేసుకున్నారు. పువ్వులు అన్నీ వాళ్ళే ఇచ్చారండి. అలాగే చిన్న బాబావారి ఫోటో కూడా ఇచ్చారనమాట. అలాగే పూజ చేసుకునే వాళ్ళకి ఇలా కొంతమంది సేవ చేసే వాళ్ళు కూడా వచ్చి పువ్వులు అనేవి కవర్లో వేసి ఇచ్చారు. తర్వాత పూజ చేసుకునేటప్పుడు కూడా ఇంకా పువ్వులు అనేవి అందించారనమాట అండి. అలా ఈ పూజ అనేది మనకి 2 గంటల సేపు పట్టింది. పూజ అంతా అయిపోయాక మళ్ళీ ఈ పువ్వులన్నీ కూడా పట్టుకెళ్ళి బాబావారి దగ్గర పాదాల దగ్గర వేసండి. మొత్తం పువ్వులన్నీ కూడా రాసి కింద పోసి హారతులు అవన్నీ ఇచ్చి బాబావారికి మళ్ళీ ఈ పువ్వులన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ కవర్లో వేసి ఇచ్చారనమాట అండి. చాలా బాగా చేశారు. అలాగే నైవేద్యాలు అవన్నీ కూడా వాళ్ళే ఇచ్చారండి దేవుడికి ప్రసాదం పెడతాక మనకి. నన్ను కూడా కూర్చోమన్నారు. అయితే నేను కొంచెం వీడియో తీసుకుందారని చెప్పేసి నేనైతే కూర్చోలేదండి. కొంచెం వీడియో తీసుకుని అలాగే కొంచెం పువ్వులు అవన్నీ అందించాను అనమాట నేను కూడా. మీరు కూడా చూస్తారు కదా అనేసి నేను కొంచెం వీడియో అయితే తీసుకున్నానండి. అలాగే బాబావారికి హారతులు అవన్నీ కూడా చాలా బాగా ఇచ్చారండి. కాకపోతే తీయడానికి ఇసులు కుదరలేదు. ఎందుకంటే పూజ అయ్యాక జనం అందరూ ఒకసారి మనకు అడ్డంగా వచ్చారనమాట. ఇంకా అందుకనేసి మనకి తీయడం కుదరలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ కూడా మీ దగ్గర పుష్పాలు చేతిలో ఉంచుకోండి.
చినిగి ఉన్న ప్రతినీయే పీనాంబరము, చినిగి ఉన్న ప్రతినీయే.